మల్కాపురం హాస్పటిల్ను పరిశీలించిన విశాఖ పశ్చిమ నియోజకవర్గ MLA, ప్రభుత్వ విప్ గణబాబు. మల్కాపురం ESI హాస్పిటల్లో ఉన్న మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి అన్న విషయంను హాస్పిటల్ డాక్టర్ ఫణీంద్రను హాస్పిటల్లో ఏ ఏ ట్రీట్మెంట్లను కొనసాగిస్తున్నారు, మెడిసిన్స్ అన్ని అందుబాటులో ఉన్నాయా, డాక్టర్లు అన్ని డిపార్ట్మెంట్లకు ఉన్నారా తదితర విషయంలను క్షుణ్ణంగా అడిగి తెలుసుకోవటంతో పాటుగా హాస్పిటల్లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లను స్వయంగా నేరుగా వెళ్లి పరిశీలించడంతో పాటు అక్కడున్న స్టాఫ్ను, డాక్టర్స్ను నేరుగా కలిసి అక్కడ ఉన్న సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. మొత్తం హాస్పిటల్లో వార్డులలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న రోగులను కలిసి వారి మాటలలో ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్, డాక్టర్లు, నర్సులు, ఆయాలు రోగుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నట్లుగా తెలుసుకోవటం జరిగింది. హాస్పిటల్ వేజ్ లిమిట్ ఎంత అన్నది అడిగి తెలుసుకోవటం, అది 21,000 దాటిన కార్మికునకు ESI hospital treatment దొరకటం లేదు అన్న ప్రశ్నకు ఆ విషయం మీద గవర్నమెంట్తో మాట్లాడి మినిమం 30,000 వరకు ఉన్నవారికి ESI facility ఉండే విధంగా మాట్లాడుతామని గణబాబు చెప్పడం జరిగింది. ESI హాస్పిటల్ శీలానగర్లో తొందరగా పూర్తి చేసుకుని కార్మికుల కుటుంబాలకు చక్కని ట్రీట్మెంట్ చేస్తుంది. అలానే ఇక్కడ పారిశ్రామిక ప్రాంతం మల్కాపురంలో ఉంటున్న ఈ హాస్పిటల్ కూడా వర్క్ చేస్తుందని కూడా తెలిపారు డాక్టర్ ఫణీంద్ర. హాస్పిటల్ నర్సులు తమ సమస్యలను కూడా గణబాబుకి తెలుపుకున్నారు. ఆ విషయంలో ఓపికగా గణబాబు విన్నారు. వారి ప్రాబ్లమ్స్ తొందరలో క్లియర్ అవుతాయి అన్నారు. అలాని నేను 15-20 రోజులలో మరలా వస్తాను అని అన్నారు. గణబాబు రాకతో ESI హాస్పిటల్లో ఇంకా మంచి వైద్యం, మెడిసిన్స్ లభిస్తుందని కార్మికులు, కార్మిక కుటుంబాలు ఆశిస్తున్నాయి.
సో ఏంటంటే ఆల్ స్పెషలిస్ట్ ఉన్నంత we are providing best services, powerful services. అయితే ఇక్కడ మనకి చిన్న డైట్ ఇష్యూ ఒకటి ఉంది, అడ్మిషన్స్ తక్కువైపోయి, డైట్ కాంట్రాక్టర్ సరిగ్గా దొరక్క మాకు. లేకపోతే ఒకప్పుడు 120 బెడ్కి 100 కంప్లీట్గా ఫిల్ అయ్యేవి.
ఇప్పుడు ఎంత?
బట్ ఇప్పుడు మనకి దాదాపు 40% కవర్ అవుతుంది. కాకపోతే ఇప్పుడు మనం దానికి ఏమీ ల్యాబ్స్ ఇవ్వట్లేదు, దానికి మనం ప్యాచప్ చేసాం క్లియర్గా గవర్నమెంట్ నుంచి, కార్పొరేషన్ నుంచి, వాటెవర్. ఏమంటే ప్రతి సెకండరీ కేర్ సర్వీస్ సపోజ్ ఇక్కడ మనం చేద్దాం అనుకున్న ఆపరేషన్ మన టైఅప్ హాస్పిటల్స్ ఉన్నాయి sir. Tie up hospital 28 hospitals sir, except Apollo and Care తప్ప.
అవును అవునండి, అవును, అది ఐడియా ఉంది. లాస్ట్ టైం ఇది క్లోజ్ అయినప్పుడు కూడా అంత అవే ఎక్కువ వెళ్ళారు.
అవును సార్. ఆ తర్వాత ఇప్పుడు ఈ క్యాన్సర్ మెడిసిన్స్ అన్నది మనం సెకండరీ కేర్ కాకుండా టెరిషియరీ కేర్ అంటే all the super speciality care. Super speciality కేర్లో మీకు న్యూరో సర్జరీ, బ్రెయిన్ సర్జరీ అనమాట, గ్యాస్ట్రో సర్జరీ.
ఆంకాలజిస్ట్ ఉన్నారా?
ఏం సార్ ఆన్కాలజిస్ట్ మనకి అవుట్ సోర్సింగ్ సార్, అంటే మనకి టైఅప్ పినాకిల్ది, లేదంటే ఒమేగా, లేదంటే మహాత్మా గాంధీ, లేదంటే ఎనీ అదర్.
ఇప్పుడు ఆంకాలజిస్ట్ ఉన్నారా? అంటే టైఅప్.
ఇప్పుడు కొత్తగా కూడా ఇద్దరు ముగ్గురు వచ్చారు
సో మరి ఇక్కడ ట్రీట్మెంట్ అంటూ అట్లా మళ్ళీ మీరు రెఫర్ చేస్తారు ఇక్కడికి వచ్చాక.
సార్. ప్రతి కేసు కూడా రిజిస్టర్ అవుతుంది.
ఓకే,
ఎంత రిజిస్టర్ అయిందంటే అది ఇది అయిపోయి మళ్ళీ వాళ్ళు మన దగ్గర రావాల్సిందే for all the benefits.
So referral చేస్తుంటారు ఇక్కడ నుంచి, రెఫరలే.
Referral ఇస్తాం, రిఫరల్ ఇస్తాం అండి. ఆ తర్వాత ఏంటంటే వాళ్ళకి ఏ మెడిసిన్ ఎంత కాస్ట్ అయినా అన్లిమిటెడ్ ఆల్మోస్ట్. సో ఇప్పుడు మన క్యాన్సర్ పేషెంట్స్ హ్యామ్సన్ లిస్ట్ అదే అలాగే సార్ పంపించాం సార్.
ఈ సెషన్ ఎలా ఫార్వర్డ్ అవుతుంది కదా మళ్ళీ, అంటే 11th దాకా ఉంది, మళ్ళీ నెక్స్ట్ 11thకే ఉంది, మళ్ళీ ఈ 1 మంత్ మళ్ళీ గ్యాప్ ఉందా?
అలానే సార్ ఇప్పుడు క్యాన్సర్ మాకు ఓపీ 500 to 600 ఉంటుంది సార్.
ఓపీ ఎంత ఉంటుంది మీకు పర్ డే? 500 ఉందా?
ఆర్థోలోనే 200 వచ్చేసాయి సార్.
500 ఉంటుంది అది. 72లో పెట్టేటప్పుడే ఉన్నదండి 50.
హ్యూజ్ నెంబర్ కదా.
మధ్యలో తగ్గి మళ్ళీ హ్యూజ్ నెంబర్ సార్.
హ్యూజ్ నెంబర్
ఏంటి జనరల్ కేసెస్ ఏమొస్తాయి ర్యాండమ్గా మాకు ఇండస్ట్రీకి మీకు?
మామూలుగా ఇండస్ట్రీస్ సంబంధించిన కదా, జనరల్ పాపులేషన్ ఉన్నవే వస్తాయి. అడిషనల్గా ఏమైనా లంగ్ ప్రాబ్లమ్స్ ఉన్నవి because of the industries, తర్వాత trauma injury also because of ortho అన్నారు.
trauma injuries వస్తాయి. ortho ఉన్నారు కదా
సో అలానే సార్ ఇప్పుడు మీరు జనరల్కి వచ్చాం కాబట్టి
ఇప్పుడు రెసిడెంట్ డాక్టర్స్ ఏమున్నాయి ప్రొఫెషనల్స్ అంటే ఇక్కడ particular
medicine, surgery, gynaec, ENT, ophthalmology, respiratory, pulmonology
ophthalmology అంటే ఫుల్ ఎక్విప్మెంట్ ఉందా ఇక్కడే?
ఉంది సార్.
మళ్ళీ మనం రెఫర్
అంటే మనం రీప్లేస్ చేయడానికి సపోజ్ లెన్స్ రీప్లేస్మెంట్ అటు పంపిస్తాం.
డెంటల్ ఉన్నారా?
ఎల్వి ప్రసాద్ అన్నిటికీ డెంటల్ ఉన్నారు సార్, ఎక్విప్మెంట్ ఉంది సార్, చైర్ ఉంది.
డెంటల్ ఉన్నారా? ఎక్విప్మెంట్ ఉందా? ఏంటి ఇంప్లాంట్ చేస్తున్నారు ఇక్కడే?
లేదు ఇంప్లాంట్స్ వరకు అయితే మళ్ళీ పంపిస్తాం అంతే సార్.
మళ్ళీ రెఫర్ చేస్తారు. సో ఇక్కడ డైరెక్ట్ సర్వీస్ ఉన్నది ఏంటి?
వన్ డైరెక్ట్ సర్వీస్ రెఫరల్ కాకుండా డెలివరీస్ అంటే మేడం మొన్న మన ప్రమోషన్ వచ్చేది.
రెఫరల్ కాకుండా డెలివరీస్ చేస్తున్నారు.
ఎలిజిబిలిటీ
చెక్ చేసి ఇస్తున్నారు సార్, డెలివరీ కూడా చెక్ చేసి.
ఆన్లైన్ కదా ప్లస్ 2 times
registration అక్కడ
within 1 hour or 15 minutes diagnosis అయిపోతుంది.
system నాన్ మెడికల్ ఇలా నర్సింగ్ స్టాఫ్
అందరికీ కదా స్టాఫ్ డెఫిసిట్ అయితే ఉంది సార్, చాలా ఉంది.
మీరు అప్పుడు అవుట్సోర్స్ చేసుకోవచ్చు అన్నారు.
మీరు అవుట్సోర్సింగ్ ఇప్పుడు అది ట్రై చేస్తాం.
ఇప్పుడు కాంట్రాక్ట్ ఎవరు ఉందో చాలా
ఆ డిస్పెన్సరీ నుంచి ఇక్కడ రెఫరల్ ఇస్తారు.
అక్కడి నుంచి చేస్తారు.
ఇక్కడ మనం మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తాం, డయాగ్నోసిస్ కంప్లీట్ చేస్తాం, ట్రీట్మెంట్ కూడా.
అమ్మ అత్తి బాస్.
మీకేమవుతుంది?
ఇది మనం ఏంటంటే
ఐడి వస్తుందా?
ఇంత డిమాండ్ ఉందా? ఎందుకు మరి అంటే మీరు తీసుకోవాలా ప్రపోజల్స్ ఎక్కడి నుంచి?
ఎన్నాళ్ళ నుంచమ్మా హైయెస్ట్ ట్రీట్మెంట్ మనం ఇస్తాం సార్.
ఒమేగాలో ఒమేగా
ఒమేగా ఒమేగా సార్
ఒమేగా ఎన్నాళ్ళు అయింది? ఎక్కడికి వెళ్ళాలి? ఏ హాస్పిటల్ అడుగుతుంది?
నేను ఎన్ఓసి ఇస్తున్నాము, ఎంతో తెలియట్లేదు మాట్లాడుతున్నారు, వింటున్నారు.
చెప్పాను మేడం, మీరు చెప్పండి.
వినికిడి సమస్యే కదా, తర్వాత ముందు మాట్లాడు.
అదే.
అది కూడా కాదు, ఆటిజం మనకి పిల్లలందరూ ఇంకా అసలు ఇలా ఇక్కడ కిందకే చూస్తారు, పైకి చూడరు. అదొక మానసిక
ఫోటో
25 ఉండాలి,
అవుట్సోర్సింగ్ లో చేస్తున్నాం.
75 ఉండాలా? మీరు ఓపీ కూడా పెరిగితే ఆటోమేటిక్గా అన్ని పెంచచ్చు.
సార్, 16 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్ మేము. మాకు 18,000 శాలరీ వస్తుంది. మాకు యాప్కోస్లో
మీరు ఆప్కాస్లో ఉన్నారు,
ఉన్నాం సార్. మాకు ఏ పథకాలు కూడా రావట్లేదు సార్.
ఆప్కాస్లో ఉన్న వాళ్ళకి ఆటో బెనిఫిట్స్ రావట్లేదు. ఇది మీ డిపార్ట్మెంట్, ఓన్లీ నర్సింగ్ డిపార్ట్మెంటే కాదు, ఓవరాల్ ఇష్యూస్ ఉంది.
మాకు ఈఎస్ఐ కార్డు కూడా లేదు.
జీవీఎంసీలో ఉన్న అవుట్సోర్స్ వాళ్ళు కానీ అదన దీని మీద ఒక పాలసీ వస్తుంది. ఆప్కాస్ దాని మీద కూడా గవర్నమెంట్ ఏదో ఆలోచిస్తుంది. బహుశా ఈ మార్చి సెషన్ తర్వాత ఏదైనా క్లారిటీ రావచ్చు. ఆటోమేటిక్గా అందరికీ వచ్చేస్తుంది. ఒకటే రూల్, సర్వీస్ రూల్స్ ఒక ఈఎస్ఐకి సపరేట్గా ఉండదు, కానీ మొత్తం అందరికి ఒకే రకంగా.
ఈఎస్ఐ సర్వీస్
లేదా ఇలా రాసావు కదా, నేను చూస్తాను. అదే నేను ఒకసారి మీరు ఇక్కడే వర్క్ చేస్తున్నారు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి హిస్టారికల్ హాస్పిటల్, ఎంప్లాయీస్ అనగానే వర్కింగ్ కల్చర్ ఉన్నటువంటి ప్రాంతం మంది. ఆ వర్క్ కల్చర్కి హెల్త్ ఇష్యూస్ వస్తే వెంటనే వైద్యం అందేటువంటి ESI హాస్పిటల్ చాలా, అంటే పూర్వం నేను మొట్టమొదటి శాసనసభ్యునిగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ హాస్పిటల్ చూస్తూ ఉన్నాను.
నువ్వేం కంగారు పడకు, వాయిస్లు రావు మనకి డైరెక్ట్.
అంచెలంచెలుగా అనేక ఇష్యూస్, అంటే కొత్తగా వచ్చినటువంటి నిర్ణయాలకు అనుగుణంగా ఒకప్పుడు ఇక్కడే వైద్యం అందే పరిస్థితుల నుంచి ఇక్కడికి వచ్చిన వారిని రెఫరల్ చేస్తూ కార్పొరేట్ వైద్యం, ఈరోజు ఎన్టీఆర్ వైద్య సేవ ఏ రకంగా హాస్పిటల్స్లో, ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా వైద్యం అందుతుందో ఆ రకంగా ఇక్కడికి వచ్చినాక ఆ వైద్యాన్ని ఈరోజు అందించే క్రమంలో విశాఖ నగరంలో ఉండేటువంటి అనేక హాస్పిటల్స్తో టైఅప్ చేసుకోవడం, అదేవిధంగా టెస్టులకు వచ్చేటప్పటికి కూడా ఒక డయాగ్నోస్టిక్ సెంటర్తో కూడా టైఅప్ చేసుకోవడం ద్వారా మెరుగైన వైద్యం అందించాలనేటువంటి దృక్పథం. ఎందుకంటే ప్రభుత్వం ఈరోజు హెల్త్ పైన ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా పేదవాళ్ళకి మెరుగైనటువంటి వైద్యం అందించాలనేటువంటిదే దృక్పథం.
గతంలో ఇక్కడ పోర్టు యాజమాన్యం ఈ ల్యాండ్కి సంబంధించి లీజ్ పీరియడ్ అవ్వటం మీ అందరికీ తెలుసు. ఆ టైంలో మొత్తం ఇది కూడా డైలాప్డ్ కండిషన్లో బిల్డింగ్స్ రావడం నుంచి అప్పుడు దానిపైన మా ప్రభుత్వంలో నిధులు మంజూరు చేసుకున్నాం. ESI corporation ద్వారా కూడా శీలానగర్లో న్యూ హాస్పిటల్ నిర్మాణానికి కూడా నోచుకునే సంగతి మీకు అందరికీ తెలుసు. మరలా అనేక కారణాల వల్ల అది జాప్యం జరిగింది. ఇప్పుడు అది కూడా నిర్మాణం పూర్తయ్యేటువంటి దశలో నడుస్తుంది. సో అది అక్కడ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ రెఫరల్ హాస్పిటల్గా, ఇక్కడ వర్కింగ్ హాస్పిటల్ కింద ఇది రన్ అవుతుంది. అంటే చాలామంది చాలా అపోహలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చేటప్పటికి కూడా ఇంతకుముందు లేనిది ఇప్పుడు ఉన్నది క్యాన్సర్కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్లో చాలా పురోగతి సాధించాం. ఎందుకంటే ఎక్కువగా ఆ క్యాన్సర్ ఇప్పుడు కూడా నేను చాలామంది ఇంటరాక్ట్ అయ్యాం. ట్రీట్మెంట్కి సంబంధించి విశాఖపట్నంలో ఉండేటువంటి క్యాన్సర్ హాస్పిటల్స్తో టైఅప్ చేసుకోవడం, అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఖరీదైనటువంటి మందులు ఈరోజు ఆ మందులకి వెంటనే వాళ్ళకి సరఫరా చేసే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఇంకా మెడిసిన్స్కి సంబంధించి కానీ, ఓపీకి సంబంధించి కానీ, ముఖ్యంగా చిన్న స్టాఫ్కి సంబంధించి కానీ కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. వాటిని కూడా త్వరలో ఆ ఇష్యూస్ అన్నీ కూడా రిజాల్వ్ చేస్తూ మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా ESI hospital ఉండాలనేటువంటి ఉద్దేశం ఇక్కడ ఉంది. ఎందుకంటే ఎక్కువ మంది వర్క్ ఫోర్స్ని దీన్ని ఉపయోగించుకునే పరిస్థితి ఉంది. ఇక్కడే మనం చుట్టూ పరిశ్రమలు ఉన్నాయి. రెగ్యులర్గా పర్మనెంట్ ఎంప్లాయీస్ కంటే కూడా అత్యధిక శాతం ఈ కాంట్రాక్ట్ కార్మికులే ఉన్నారు. వాళ్ళందరికీ ఉన్నటువంటి అవకాశం ESI కాబట్టి ఒక భరోసా. హెల్త్ ఇన్సూరెన్సెస్లో ఏ రకంగా ఉన్నాయో దానికంటే మెరుగైనటువంటి, అంటే కొన్ని ఇన్సూరెన్స్ క్యాన్సర్ అయితే ఇన్సూరెన్సెస్ కూడా కవర్ అవ్వవు. ఆ ఇంజెక్షన్స్ కాటికి కూడా హెల్త్ ఇన్సూరెన్సెస్ కూడా కవర్ కానివి ESI ద్వారా కవర్ అవుతుందని చెప్పడానికి నేను కూడా చాలా, అంటే ఎందుకంటే ఒక మంచి డెసిషన్ తీసుకున్నటువంటి మరి దీని విషయంలో, ఎందుకంటే చాలామంది సఫర్ అవుతుంటారు. వన్స్ పాలసీ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నాక హాస్పిటల్ అక్కడ కవరేజ్ అవుతుంది, తర్వాత మెడికేషన్కి వచ్చేటప్పటికి ఆ కవరేజ్లు ఉండవు. సో అలాంటివి కూడా ESIలో ఇక్కడ కవర్ అవుతున్నాయి. కాబట్టి ఇట్లా మెరుగైన వైద్యం ఇంకా అన్ని రకాలుగా అందించడానికి ఈరోజు ఆ మధ్యకాలంలో కొంచెం డ్రగ్స్ ఇష్యూస్ వచ్చాయి. ఇప్పుడు అవి కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సఫిషియెంట్గా మెడిసిన్స్ కూడా అందుబాటులో రావడం జరిగింది. నేను ఇప్పుడే సూపరింటెండెంట్ గారు కూడా చెప్పాం, ఇంకా ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో వాటన్నిటిని రిజాల్వ్ చేయడానికి గవర్నమెంట్తో ఏవైనా పెండింగ్ ఉంటే వాటికి సంబంధించి కానీ, ఇక్కడ లోకల్గా మీరు ఏదైనా డెసిషన్స్ తీసుకుంటే వాటిపైన కానీ ఒక స్పష్టత ఇస్తూ ఈ ESI హాస్పిటల్కి ఉండేటువంటి ఆ ఇదిని మళ్ళా కంటిన్యూ చేయడానికి వైద్యులు, ఎందుకంటే ఇప్పుడు అప్పటికంటే ఇప్పుడు చాలా తగ్గారు.
డాక్టర్స్, మెడికల్ ప్రాక్టీస్ ఇవన్నీ తగ్గారు, ఒకవైపు ఓపీ కూడా తగ్గింది. సో వేరియస్ రీజన్స్ ఉన్నాయి దానివల్ల. మనం రెఫరల్ కూడా ఇస్తున్నాం కాబట్టి, అంతకుముందు అది ఉండేది కాదు, ఇక్కడే వైద్యం అందించేవాళ్ళు. ఇప్పుడు రెఫరల్ కూడా ఇస్తున్నాం కాబట్టి కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా చాలామంది వైద్యం అందుతుంది. సో ఈ కారణాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉండేటువంటి ఇప్పుడు ఈరోజు పిహెచ్సిలో ఏ రకంగా ఉందో, ఈరోజు టెస్టులు చేసుకుంటే అందరికీ ఫ్రీగా జరుగుతుంది. సో ఆ టెస్టింగ్ మెకానిజం ల్యాబ్స్ కూడా కొంచెం మినిమం ల్యాబ్ ఫెసిలిటీస్ కూడా మెరుగుపరచమని కూడా చెప్పడం జరిగింది. మెడిసిన్స్ కూడా ఎప్పటికప్పుడు వచ్చినటువంటి వారికి, ఎందుకంటే అది కంటిన్యూస్ మెడికేషన్ ఉంటుంది. ఒకసారి ట్రీట్మెంట్ అయినాక మెడిసిన్స్ మాత్రం ఇక్కడ అందుబాటులో ఉండేటట్టుగా చర్యలు తీసుకోమన్నాం. సో ఏది ఏమైనా మా అందరి ఉద్దేశం మెరుగైన వైద్యం ప్రతి ఒక్కరికి అందాలి. అందులో ఈ పారిశ్రామిక వాడలో ఉండేటువంటి ఈఎస్ఐ ఆసుపత్రి ద్వారా ఎక్కువ మందికి, ఎందుకంటే ఇది ఒక సువిశాలమైనటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి హాస్పిటల్. నాకు తెలిసి విశాఖపట్నంలో ఏ హాస్పిటల్ లేనంత ప్లేస్ ఇక్కడ ఉంది, స్ట్రక్చర్ ఉంది, డాక్టర్స్ కూడా ఉన్నారు, ఎక్విప్మెంట్ ఉంది. సో దీన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకునే విధంగా మనం తీసుకెళ్ళడానికి ఈరోజు ప్రభుత్వం కూడా కృతనిశ్చయంతో.